మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతా పారాయణానికి హృదయపూర్వక స్వాగతం. GnanaYogam 34వ శ్లోకం. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి సద్గురువు యొక్క ఔన్నత్యాన్ని, సద్గురువు ద్వారా జ్ఞానాన్ని పొందే విధానాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. జ్ఞానినస్తత్వదర్శినః. జ్ఞాని లేదా సద్గురువు అంటే ప్రత్యక్షంగా యథార్థంగా సత్యాన్ని దర్శించినవాడు. స్వయంగా ఎవరైతే యథార్థాన్ని దర్శించిన వారు ఉంటారో వారు జ్ఞానులు, వారు సద్గురువులు. అలాంటి వారి వద్దకెళ్ళి తద్విద్ధి ప్రణిపాతేన, ప్రణిపాతము సాష్టాంగ నమస్కారం ఆచరించి, సేవయా వారికి శుశ్రూషలు చేసి, పరిప్రశ్నేన సరి అయిన సమయములో సవినయంగా వారిని ప్రశ్నించి, ఉపదేక్షంతే తే జ్ఞానం, వారి నుంచి జ్ఞానాన్ని పొందాలి. ఆ విధంగా చేసినప్పుడే ఆ జ్ఞానులు మనకు జ్ఞానాన్ని ఉపదేశిస్తారు అంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఈ లోకంలో ఎంతోమంది గురువులు ఉంటారు. కేవలం వేద అధ్యయనం వల్లనో శాస్త్ర పాండిత్యం వల్లనో ఉన్నటువంటి వారు. అలాంటి శుష్క పాండిత్యం కాదు, ఆ భగవత్ సాక్షాత్కారాన్ని పొందినవారు, సత్యాన్ని ప్రత్యక్షంగా దర్శించిన వారు. ఒక రామకృష్ణ పరమహంస, ఒక రమణ మహర్షి, ఒక శ్రీరమణులు, జిడ్డు కృష్ణమూర్తి, ఇలాంటి సద్గురువుల సాంగత్యంలో వారు మాయను జయించిన వారు కాబట్టి మనం మాయను జయించడానికి అండగా నిలబడతారు. అలాంటి సద్గురువులను దర్శించటం మనం చేయవలసినటువంటి మొట్టమొదటి పని. రెండవది, ఆ సద్గురువుల వద్ద నుండి జ్ఞానాన్ని పొందటం. ప్రణిపాతేన, పాతము అంటే పడటం, జలపాతము అంటాం, పైనుంచి నీరు పడుతుంది. నిపాతము అంటే బాగుగా పడటం, ప్రణిపాతము అంటే సంపూర్ణంగా సాగిలపడటం, అంటే సాష్టాంగ నమస్కారం ఆచరించటం. గురువు సాన్నిధ్యములో మన యొక్క అహంకారాన్ని, గర్వాన్ని, దర్పాన్ని సమస్తము వదిలి ఈ దేహాభిమానాన్ని పూర్తిగా నశింపజేసుకొని ఆ గురుదేవుల యొక్క చరణాలకు శరణు వేడాలి. అప్పుడు మాత్రమే గురువుల యొక్క అనుగ్రహం మనపై వర్షిస్తుంది.
ప్రహ్లాదుడంటాడు, నైషాం మతిస్తావదుర్క్రమాంఘ్రిం స్పృశత్యనర్థాపగమో యదర్థ మహీయసాం పాదరజోభిషేకం నిష్కించనానాం నౌరునీత్యావత్. అంటే మనల్ని మనం ఒక మహాత్ముని పాదధూళిలో తడుపుకోనంత వరకు మనం అలౌకిక ఆధ్యాత్మిక స్థాయిని అనుభవించలేము. ఆ పరమగురువు యొక్క పాదధూళిని మన నుసట ధరించనంత వరకు మనం ఆ పరమాత్ముడి పాదపద్మాల ఆశ్రయాన్ని పొందజాలము. కాబట్టి గురువు పాదపద్మ ధూళిలో స్నానం చేసిన తర్వాతనే మనకు అతీంద్రియ స్థితి యొక్క అనుభవం లభిస్తుంది. కాబట్టి గురువు వద్ద నిరహంకారంతో, నిరభిమానత్వంతో మనం ప్రవర్తించినప్పుడే గురువుల యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు మనపై ప్రసరిస్తాయి. ఈ ప్రపంచంలో మానవుడు భౌతికంగా ఎంత గొప్పవాడైనా కావచ్చు, రారాజు కావచ్చు, గొప్ప శక్తిమంతుడు కావచ్చు, కానీ ఆధ్యాత్మిక విషయానికి సంబంధించినంత వరకు సద్గురువు శ్రేష్ఠుడు. అతడి వద్ద ఎవరైనా తల వంచాల్సిందే. అతడు ప్రధానమంత్రి అయినా రాష్ట్రపతి అయినా సరే సద్గురువుల వద్ద తల వంచి వారి ఆశీస్సులు పొందవలసిందే. అలాంటి సద్గురువుకు సేవయా శుశ్రూషలు చేసి వారి యొక్క హృదయాన్ని చొరగొనాలి. అలాగే పరిప్రశ్నేన వారి వద్ద లౌకికమైన ప్రశ్నలు కాదు, అలౌకికమైనటువంటి పరిప్రశ్నేన పరము గురించి, ఇహముకు సంబంధించినవి కాకుండా పరలోకానికి సంబంధించి నేనెవరిని, ఈ జగత్తుకు మూలమేమిటి, ఇలాంటి ప్రశ్నల్ని సవినయంగా సమయము చూచి సౌమ్యంగా మనం ఆ గురువుల వద్ద ప్రశ్నించినప్పుడు వారి నుంచి జ్ఞానోపదేశం మనకు లభిస్తుంది. గురువుల యొక్క పాదరజం మన నొసట ఎందుకు ధరించటము అంటే, అనాద్య విద్యాయుక్తస్య పురుషస్యాత్మవేదనం స్వతో న సంభవాదన్యస్తత్వజ్ఞో జ్ఞానో భవేత్ జ్ఞానదో భవేత్. అంటే ఆత్మ యొక్క బుద్ధి అనంత జన్మల పాటు అజ్ఞానము చేత కప్పబడి ఉంది. స్వప్రయత్నము చేత ఆ ఆవరింపబడిన అవిద్యని మనం జయింపలేము. కాబట్టి పరమసత్యాన్ని ఎరిగినటువంటి భగవత్ప్రాప్తిని పొందినటువంటి మహాత్ముని ద్వారా మాత్రమే మనం జ్ఞానాన్ని పొందగలం.
మన ఆత్మ బుద్ధిని ఆవరించినటువంటి అజ్ఞానము కేవలం ఈ జన్మలోది మాత్రమే కాదు, జన్మ జన్మల నుండి వస్తున్నటువంటి అవిద్య అజ్ఞానము చేత కరడుగట్టిన స్థితిలో ఉంది. అలా ఆవరించినటువంటి అజ్ఞానాన్ని స్వప్రయత్నము చేత మనకు మనముగా తొలగించుకోవడం దుర్లభం. కాబట్టే భగవత్ సాక్షాత్కారం పొందిన పరమగురువుల యొక్క అనుగ్రహం వల్ల మనం మన ఆత్మబుద్ధిని ఆవరించినటువంటి ఆ అవిద్యను జయించగలుగుతాము. కాబట్టే శంకరులు అంటారు, గురువుకు శరణాగతి చేయకుండా నీకు భౌతిక మాయ నుండి విముక్తి లభించదు అంటాడు. కాబట్టి సద్గురువులకు శరణు వేడటం వల్లనే ఈ భవబంధాల నుండి ముక్తిని పొందగలుగుతామంటూ శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తూ ఉన్నాడు. మరి ఈ లోకంలో అలాంటి సద్గురువులు అందరికీ లభిస్తారా? ఒక గురువు, ఉత్తమమైన గురువు అంటే కేవలం ఒక సూక్ష్మగ్రాహికి, వివేకవంతుడైన విద్యార్థికే కాకుండా, ఏకసంథాగ్రాహి అయిన వాడికే కాకుండా, మందబుద్ధికి సైతం, వెనుకబడిన విద్యార్థికి సైతం విద్య గరపగలిగిన వాడు శ్రేష్టమైన గురువు. ఒక్కసారి భగవద్గీతలో గమనించండి. యజ్ఞం అంటే ఏంటో తెలిపాడు శ్రీకృష్ణ పరమాత్మ. యజ్ఞములు ఎన్ని రకాలో తెలిపాడు. యజ్ఞాలలో శ్రేష్టమైంది ఏదో తెలిపాడు. అలాంటి శ్రేష్టమైన జ్ఞానాన్ని ఎలా పొందాలో తెలుపుతూ ఉన్నాడు. ఇంత సవివరంగా, ఇంత సరళంగా, సామాన్యుడికి కూడా అర్థమయ్యేలా ప్రతి ఒక్క విషయాన్ని కూలంకషంగా తెలియజేసే ఆ శ్రీకృష్ణ పరమాత్మ కంటే సద్గురువు మరొకరుంటారా? నీకు గురూపదేశం కావాలంటే భగవద్గీతను మించినటువంటి ఉపదేశం మరొకటి ఉందా? కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ గీతాచార్యుడు. కృష్ణం వందే జగద్గురుం. ఆ శ్రీకృష్ణుడి పాదాలను ఆశ్రయించి ఈ భగవద్గీతను పారాయణం చేసినంత మాత్రాన మనం ఈ భవబంధాల నుండి ముక్తిని పొందే జ్ఞానాన్ని పొందవచ్చు. జై శ్రీకృష్ణ పరమాత్మ, జై జై భగవద్గీత. మిత్రులారా, పరమపుణ్యప్రదమైనటువంటి Potana Bhagavatam ధ్రువోపాఖ్యానానికి స్వాగతం. శ్రీమన్నారాయణుడి అనుగ్రహం పొందినటువంటి ధ్రువుడు తిరిగి రాజ్యానికి వస్తున్నాడన్న వార్త తండ్రి అయిన ఉత్తానపాదుడు విని, వలను మీరిన సైంధవంబుల బోంచిన కనక రథంబునుత్కంఠనెక్కి బ్రాహ్మణ కుల వృద్ధ బంధు జనామాత్య పరివృతుండగుచు విస్ఫురణ మెరసి బ్రహ్మ నిర్ఘోషతూర్యస్వన శంఖ కాహళ వేణురవములందంద జలగా శిబికలెక్కియు విభూషితలై సునీతి సురుచులుత్తముండు నారూఢి నడవా గరిమ దీపింపనతి శీఘ్రగమనమొప్ప ఆత్మనగరంబు వెలువడి అరుగుచుండి బలసి నగరోపవన సమీపంబునందు వచ్చు ధ్రువుగని మేదినీశ్వరుడునంతా. వడిగల గుర్రాలను పూంచిన బంగారు రథాన్ని ఆత్రంగా ఎక్కి ఉత్తానపాదుడు బ్రాహ్మణులతో, కులవృద్ధులతో, బంధుమిత్రులతో, మంత్రులతో కలిసి బయలుదేరాడు. వేదఘోషలు, వాద్యధ్వనులు, శంకువు, బాకా, వేణునాదాలు మారుమ్రోగుతున్నాయి. పెద్ద భార్య సునీతి, చిన్న భార్య సురుచి బంగారు పల్లకీలెక్కి ఉత్తానపాదుని కూడి అనుసరించారు. అలా వేగంగా ముందుకు సాగి నగరం వెలుపల ఉద్యానవన సమీపాన అల్లంత దూరం నుండి వస్తున్నటువంటి ధ్రువకుమారుణ్ణి ఉత్తానపాదుడు చూచి అరదముడిగ్గి ప్రేమ తొలకాడస సంభ్రముడై రమా మనోహర చరణారవిందయుగళార్చన నిర్దళితాఖిలాఘున్ ఈశ్వర కరుణావలోకన సుజాత సమగ్ర మనోరథున్ సుతున్ కరమనురక్తిడాసి పులకల్ అనలొత్త ప్రమోదితాత్ముడై. ఉత్తానపాదుడు పొంగిన మమకారముతో గబగబా రథం దిగి సంభ్రమంతో ధ్రువునికి ఎదురెళ్ళాడు. విష్ణుపాద సేవతో పాపాలన్నీ పోగొట్టుకున్నవాడు, ఈశ్వరానుగ్రహముతో అన్ని కోరికలు తీరినవాడు తన కొడుకని పులకించిపోయాడు. ఆ ఆనంద పారవస్యములో బిగియ కౌగిట చేర్చి నెమ్మొగమునిమిరి శిరము మూర్కొని చుబుకంబు చేతబునికి అవ్యయానంద బాష్పధారాభిషిక్తు చేసి ఆశీర్వదింపనా చిరయసుండు. ఉత్తానపాదుడు కొడుకును గట్టిగా కౌగిలించుకున్నాడు. ముఖమంతా నిమిరాడు, తలను మూచూచాడు, గడ్డాన్ని చేత మునివేళ్లతో పట్టుకున్నాడు. అవ్యయమైన ఆనందాన్ని పొందాడు. ఆ ఆనందముతో కారిన కన్నీటి ధారలతో పుత్రుని శిరస్సును అభిషేకించి దీవించాడు. అప్పుడు శాశ్వత యశోవంతుడైన ఆ ధ్రువుడు జనకుని ఆశీర్వచనముల నయముగైకొని ప్రమోదియై తత్పదముల్ తన ఫాలతలము సోకగ వినతులు గావించి భక్తి విహ్వలుడగుచున్. తండ్రి దీవెనలు అందుకొని ఆనందించి అతని పాదాలపై నుదురు మోపి భక్తి తత్పరతతో నమస్కరించాడు. మిత్రులారా, ధన్యవాదాలు. తర్వాతి విషయాలు మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.